వ్యాపారం పర్వాలే, ఈ 2 రోజులు 3 రోజులు పండగ బాగానే ఉందా? ఏరా ఎవరు లేరు? ఏడికి పోయినారు? ఇడెవరు నువ్వేనా? ఈడా ఆడా యాడి మామిడికాయలన్నీ
ఓవర్లోకి
అన్ని రాయలకాయలా ఏం కదా?
కాదు.
ఎంతరా 80 అవి? ఏంట్రా అందరూ?
10 రూపాయలు సార్, 10 రూపాయలు సార్. 10 రూపాయలు 5 రూపాయలు, 10 రూపాయలు 5 రూపాయలు.
ఏ
छोटे लेके
ఏ అంతా అట్లున్నాయి?
छोटे छोटे
తోట అయిపోయింది సార్.
లాస్ట్ లోటివా?
తక్కువలో వచ్చింది, 15 రూపాయలు అమ్ముతున్నాం.
ఇవి అప్పుడే పోవు, యాడ చూసినా దండిగా ఉన్నాయి. నీదేనా? అసలు ఎంత బేజారే? ఈ రోజుకి ఎంత అమ్మినావు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు? 1000 రూపాయలు దానికి సరిపోయి కదరా. అవి నల్లగైతే హాయ్ 20 కేజీ 20 ఒక్కొక్క కాయ కేజీ 20. ఎన్ని వస్తాయి కేజీకి? రెండా? రోజు సపోర్ట్ కాయలు తీపి ఉన్నాయిరా. ఎలా బాగున్నాయి. ఇప్పుడు అన్ని కాయల కన్నా ఇవి ఒకటే బాగున్నాయి. దోకా పాంచ్ కోన్ రే.
దుబాయ్లో.
నువ్వు బాగున్నావు లేదు అని అడుగుతానా? పర్వాలే కదా ఎండాకాలం. ఇది కుంకుమరా కాయగా తుయ్యే బేజరా. రే इसको नींबू बोलते रे, इसको नींबू बोलते. काई करे ताड़पत्री नींबू इतना मोटा था रे.
दे मोटा
काई का मैं पोरा తాడిపత్రి నిమ్మకాయలు అంటే ఫేమస్.
పిల్లలు వాళ్ళే సార్, పిల్లలు సార్, పిల్లలకి రాదు సార్, పిల్లలు మాట రావు.
వీడికా వాడు నేర్పించినావా ఇది?
ఏం నేర్పిలా సార్, చేయరాదు చేయరాదు, మాట కొంచెం ఏం మా పోయింది రాదు సార్.
ఏమి చేయరాదా? ఏమి చేయి ఎందుకు రాదు? చూపిస్తాను, ఇప్పుడు కాదు, అయిపోతేనే రా, నేను చూపిస్తాను.
ఎంతరా? 10
20.
20.
కాయలు.
ఎవరు నిన్నలేదు నేను. అంతగా కొట్లాడుతారు, అంతగా అరుస్తుంది. మేమన్నా బో అరుస్తుంది, ఇంట్లో కూడా బో అరుస్తా ఉంటుంది. ఏరా ఏమన్నా అమ్ముడు పోయినా లేదురా పండక్కి?
ఒక రకంగా సార్.
పండగ కదరా ఈ 3 రోజులు.
అది పండగ, పెద్ద పండగ ఒక రకంగా ఉంది.
అంతేనా?
కూలిపాటు ఇంకంతే.
కాదురా, ఈ రోజు అయిపోతే ఎట్రా? బాలేదు, వాన పడకపోతే పైసలు ఉందాబా. తీరా ఫోటో తిట్ట తీరా.
మాది కవేడ సందు సార్ మాది.
కావేరి సముద్రం
దానికనే వచ్చాము మనం వచ్చి నిన్ను చేస్తానా నేను మళ్ళా.
బాయ్. కావేరి సముద్రం అంటే పుల్లాడి మతుకు వస్తాడు.
మంచి
ఏరా ఎట్టుంది? ఏరా సాంబ్రానే ఏంది ఇది? పేడరా? ఎంతరా ఇవి?
150 సార్. ఎండలకు అట్లా అయిపోతున్నాయి.
అదే కదా. ఇది ఏంది కమలకాయ? బరువు కదరా ఊరికి పెట్టి ఇవి ఎవరు తీసుకుపోతారు? తీసుకుపోతారా ఎవరన్నా?
నిజమవుతారు తక్కువ రేటు.
పిల్లోళ్ళు. నువ్వు నేను తింటా పోతే అంత అయిపోతుంది, కేజీ పైన పోతుంది.
తీయగా ఉండయని చూస్తున్నాం.
అదే వాళ్ళు 2 కాయలు, నేను 2 కాయలు, అందరు 2 కాయలు తింటే ఏమవుతుందా? లే పోతావు రే.
కూలి వచ్చేసి
బాగున్నాయి 80 రూపాయలు.
లేదు సార్, కూలి పోయి ఉన్నాయి పిల్లలు తిన్నారు.
అడుగుల మీద బాగున్నాయి, దానికే వేరే. ఎవరురా జామకాయలు? చాగళ్ళు ఏ అమ్ముడు పోయినా లేదా?
ఇప్పుడు వేసినాం సార్.
ఉంటుందిలే, ఇప్పుడు రేపు పర్వాలేదు.
ఇవాళ ఇప్పుడు ఒకటి ఐదాల కాలం ఎవరు తినడంలే.
లేదు ఇప్పుడు ఏమన్నా మిరపకాయలు గిరపకాయలు తీసుకొని వచ్చినావా ఇంకా? ఊర్లో ఏంటికే
పొద్దున్న పండగ.
ఏరా ఏమన్నా ఉందా లేదా? పర్వాలేదా? నీదే ఎవరు ఇది? దీన్ని ఏమంటారు?
కుంకుమ సార్, కుంకుమ సార్,
కుంకుమ అంటారా దీన్ని?
కుంకుమే సార్.
కుంకుమ అంటారా? నీకు తెలుసు కదా కుంకుమ అంటారు అంతే.
లే ఈ 3 రోజులు బాగా జరుగుతారు, అంతా మసాలా రూపుతారు. ఎవర్రా ఒంటి చేపలు?
మనమేనా?
రొయ్యలు ఉన్నాయరా? ఒంటి రొయ్యలు పొట్టు
ఉండాలి.
ఇవి ఇదే పొట్టు. లే నాకేయాలి రే, నేను అడుగుతాను. ఆ పైవి ఇక్కడ చూపి.
రొయ్యలు అవి
ఎవరు సద్దులు తిన్నా చాలా మసాలా చాలా కొంటానట్టుంది.
2 రూపాయలు ఇచ్చినా మనకి.
రేపు మసాలా కోసమా వీళ్ళంతా? జై క్యారే कल ओ भाई डाल के कल बाग मार के हाँ मटन अब कहाँ मटन रे चिकन ही चा देव बात मसाला बनाओ, हम नको बोल रहे क्या है तुम्हारे को?
హలో సార్, బాగున్నారా? హలో హలో, బాగున్నారు సార్?
ఏంది ఇది?
సార్ మన చేయలేదు.
యా ఊరిది కోవా? ఎవరిస్తారు? అమ్మా నమస్కారం అండి. నమస్కారం అండి. మీరు సాఫ్ట్వేర్ వాడేదో బీదోడు మలగొట్టి పోబాక. తేరా అగరబత్తి బాగానే పోయిందే ఈ 2 రోజులు. సాంబ్రాణి నిన్న అంతా క్యాబా ఈద్ హైలే కళ్ళు జాగ్రత్త జాగ్రత్త ఎంతనా పండగనే? అయితే 20 రూపాయలకి ఇంత పని చేస్తాను. కుర్చీ వేసుకొని కూర్చో. హలో, బాగున్నారా? ఏం చేస్తారు మీరు?
మేము ఎల్లూరు సార్, మాది మార్కెటింగ్ చేస్తాం సార్.
ఏం చేస్తావు చెప్పు? ఎల్లూరు అయితే ఏ మార్కెటింగ్
బెంగళూరులో కాంక్రీట్ రెడీ మిక్స్ దాంట్లో
దాంట్లో ఎవరిది? ఏ కంపెనీ అది?
National ready mix.
Cement నుంచే మా ఊరు నుంచి వచ్చారు సిమెంట్.
అవును తెలుసు సార్.
ఎన్ని అమ్మినారు ఈ పొద్దు?
ఏం అమ్మలే, ఏం వ్యాపారం లేదు.
ఎట్లరా సాయంత్రానికి బువ్వా?
కాయలు నల్లగా అయిపోతున్నాయి.
సాయంత్రం ఎట్లా బువ్వా?
ఏం చేయలేదు సార్, ఈ ఎండల కాలం.
ఎండల కాలం కాదు, దేవుని ముక్కోండి, లేదా పైసలు అయిపోతారు, ఎవరు బతకలేరు. ఎంత గలీజ్ చేసినారు ఎట్లా ఇట్లా గలీజ్ చేస్తే మీరంతా?
మీరు వాడర్లే.
పాండమ్మా లోపల పాటు.
ఏ రోజు హాయిగా ఉండకూడదా? ఏ రోజు హాయి ఉండు. వచ్చినప్పుడు పాప ఇట్లున్నావు పాప, నిద్రపోయినాడా పాప, ఇంకెవరితో మాట్లాడతాను?
మా కొడుకు ఇక్కడికి రా అంటాడు.
ఎంత ఆకులు కట్ట? ఏడ కిషిపాడువా? అదే కిషిపాడు రాయల చెరువే కదా. ఆ రోజు అమ్ముకొని పోకూడదా? ఎన్ని కట్టలు అమ్మినావు? ఎన్ని కమ్ములు అమ్మినావు?
అనుకున్నా.
ఇది ఉంది, ఇది కాదా? ఎంతరా పూలు రే రే, ఎంతరా పూలు? ఏరా ఏం చెప్పదు? 200.
200 ఎవరు తగ్గుతారు? వెనక్కి తగ్గుతారు
ఎంత?
వెనక్కి పోతారు.
ధర చెప్తాంటే పోతున్నారయ్యా
చెప్తా వెళ్ళిపోతారు.
మరి ఆయమ్మ 200 అంటుంది అమ్మ.
అంటారు వాళ్ళు.
ఎవరి దగ్గర కొనుక్కోరు, ఊరు చెప్తాంటే
కాదు, ధర చెప్తుంటే పోతున్నారు.
అవును, ఇప్పుడు పండగ ఇప్పుడు కొనుక్కోతే ఎప్పుడు కొంటారు?
అట్లే అట్లా పోతారు.
ఏరా ఇంటికి వచ్చిన వాడు లేకుండా నువ్వు ఇస్తారు, రేపు వాళ్ళు వస్తారు, ఎవరు ఉండరు ఇంకేడ, అంతే కదరా?
అంతేలే బాబు.
అట్లా చేయకూడదు. నువ్వు ఇటుకు వచ్చినా నాకేం బాధలే, రేపు అందరూ వస్తే వాళ్ళు ఏం కావాలో?
లేదయ్యా పోతాను.
ఏరా వ్యాపారం ఉందా లేదా?
ఏం పండగనే ఉందిలే అయ్యా, పండగనే ఉందిలే.
పండగనే ఉందే.
ఉందియా.
ఎంత కేజీ?
కేజీ 200 వాళ్ళే నమస్కారం స్వామి.
ఈ కాయన ఏమంటారా? వాడికాయ తెలుసులేరా నీ అబ్బా, ఏమంటారా దాన్ని?
బెంగళూరు చక్కెర ఉంటాయి.
చకోరం అంటారు. బెంగళూరు కాయ కాదు, చకోరం అంటారు దాన్ని. యాడి ఇవన్నీ ఎప్పుడు అమ్ముదాం అనుకుంటాను? ఎప్పుడు అమ్ముదాం అనుకుంటాను ఇవన్నీ? అట్లుండే కాయలు పోతానాయి, యాడి నుంచి పోతాయి? ఏమంత గోపంగా ఉన్నావు? అమ్ముడు పోలేదనే. ఎంత మునకాయలు?
10 రూపాయలు కట్ట 10, కట్ట 10.
బాబా ఏంది బాబా ఇది?
అదే చింతాకు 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 పప్పు చేసుకుంటారు, చట్నీ పప్పు.
ఏం చేసుకుంటుంది దాంతో? ఆ బాబా నమ్మను ఎట్టున్నా?
బాగున్నా.
ఏరా నువ్వు చెమట పట్టినావు?
ఏ లోపల చూసినా లోపల ఎట్లుందా నేను అసలు పోలేదేమో.
నాకేముంది నాకు. ఎంతరా? కింద రే, కింద రే? ఇది 20? ఆకులు కట్టరా? ఆకులు కట్ట యాడివి రాజు రాయలచెరువేనా? ఏ మీసాలు యాడ అడ్డుకాయలు తెచ్చినావు? కూర్చోరే, కూర్చో, లేలో కూర్చో. యాడివి రవి? మీ తోటలో ఉండేవా? యాడ ఊరు కాసినట్టు తెచ్చినట్టుందిరా.
పట్టుకున్నాయా?
దగ్గర లెక్క ఉంది, లెక్క ఉంటే కదా అమ్ముకునేదా? కూర్చో కూర్చో, వ్యాపారం చేసుకో. ఏడు రక కొత్తిమీర
ఇది లైన్ బెంగళూరు.
ఆడ నుంచి తెచ్చినారా? ఇక్కడ లేదా? మనమంతా ధనియాలు చేస్తున్నామేమో. కట్టంత ఇది గోంగూర ఎట్లున్నావు?
10కి ఐదు సార్. బాగుండదు.
ఏ పని రా, హాయిగా ఉంటుంది, నాకేం సంతోషం. మిమ్మల్ని అందరం చూస్తే చాలు.
మళ్ళీ పోకుండా ఉంటావు, నేను పోతే నువ్వేం చేస్తావు? ఒక నా మీద రాల్సిందే నువ్వు.
నీ వెనకాల వస్తారా? నేనైతే నీ ముందర రా అంటారా.
నా వెనకాల వస్తావా?
అంతే,
నేను ముందు, నువ్వు వెనకాల.
నువ్వు పోవాల్సింది ముందు. ఏంది నా చిన్నప్పటి నుంచి ఇట్టే చూస్తారా వీడిని?
దేవుడు బాగా ఇచ్చినాడు సార్. నొప్పి లేదు, ఏం లేదు. మోకాళ్ళ నొప్పులు లేవు, ఏం లేవు.
దేవుడి చిన్నవరం అర్థమైందా?
అదేం లేదు. నాకు నీకు
ఏం పేర్రా?
వీణా సార్.
వీణా. అట్లే ఉన్నట్టు బాట వీణా కూడా. ఏం చేస్తాను?
ఫిజియోథెరపీ.
ఏదిరా నువ్వు ఏం వంచుతావురా? నా వంచు చెయ్యి. ఫిజియోథెరపీ. మాకు కూడా కళావతి అని ఉండే, నా కాలు ఇరిగినప్పుడు సన్నగా చచ్చింటది, భయపడి చేస్తా అంటే. So you know where to catch. Doing well, బాగా చేస్తానావా?
Sir ఇంకా ఈ మధ్యనే అయిపోయింది సార్.
ఎవరి దగ్గర ట్రైనింగ్ ఎత్తున్నా?
ఇంకా చక్రధర్ సార్ దగ్గర, చక్రధర్ సార్ అని ఉన్నారు.
ఎవరు నీ అబ్బా ఎట్రా బతికేది? ఎవరిది మోటార్ సైకిల్ నీదేనా? ఏ ఇట్లా పెట్టి అడ్డము, ఎలా ఇట్లా పెట్టమంటాను అడ్డం, ఎవరు రాకుండా పోకుండా. అవో మోటార్ సైకిల్ ఏంది రాలేరు లోపలికి. ఏరా ఏమన్నా అమ్ముడు పోయిందా లేదరా? ఏరా పండగ కదరా?
వ్యాపారం తక్కువ ఉంది.
వారిని ఎట్రా రే పండగ?
అయిపోతాయ్యా.
అంత ధైర్యం ఉందా నీకు? మళ్ళీ ధైర్యస్తురాలా నువ్వు?
అమ్ముకోవాలి కదా ఎట్లా అట్లా ఆడైపోతాయి అట్లే నిదానంగా అమ్ముకోవాలి ఇంకా.
ఎప్పుడు అమ్ముతావురా ఇవన్నీ? ఈ 2 రోజులు పండగలు.
2 రోజులు పండగ ఉంది కదా.
రైట్.
ఎవరిదా మోటార్ సైకిల్ అయినా? ఎవరా మోటార్ సైకిల్ అయినా? అవి తీసుకోపాడ్రా, పోదాం పండి. మళ్ళీ వచ్చాడు వెంబడి. ఏమన్నా పని రే, ఇంత రష్ ఉందిరా ఊర్లో మోటార్ సైకిల్ ఇంటికా? ఎవరా సీరియస్గా ఉన్నావు? ఎందుకు సీరియస్గా ఉన్నావు? ఏయ్ ఎందుకు అంత సీరియస్గా ఉన్నావు? ఏం పోగొట్టుకున్నావు? ఇప్పుడు చూడు ఎంత బాగున్నావు తను. क्या रे बाजी लेके जा रहा? उसमें क्या डालता रे? ले क्या आप भूल गए रे, आजकल शादी गए तो कौन भी उसमें बोटी नहीं डाल रहे, चुप के।
शादी मिलता है सब, शादी मिलता है।
हाँ? क्यों रे, क्यों नहीं मिलता रे? बगैर बोटी क्या अच्छा रहता रे वो? अच्छा रहता यार. ఏమన్నా పోతానే లేదా? ఈ 2 రోజులైనా ఇంకా అవతల ఉండదు రే. ఎట్లా జనం వచ్చి ఇడంతా? First class. अरे वो उठाए रे बाजी का रे, बाजी नहीं लिया अब तक।
नहीं लिया, नहीं लिया,
हाँ अभी लेना ना, बगैर बाजी कैसा ईद मनाता बाद में।
बाद में लेता
ए अंदर रख बट నేను అందరు వద్దు. ఏ అల్లం కొంటుంది అమ్మ. రేపు ఏముంది?
తమ్ముడు ఆయుధం
नया था कहाँ रहते आप? कहाँ रहने का?
हमारा
स्टील प्लांट में कर्नाटका।
కర్ణాటక.
లేదు లేదు
क्या why you are taking that so much ginger? You are making tomorrow chicken, you don't eat. ఎవరు
తాడిపత్రి
ఏం చేస్తారు మీ ఆయన?
పారిపోతాం.
బండి పాలిష్గా. అవి కూడా నిలబడిపోతాను ఎట్లా?
ఏమో విజయ్ అంత అదే.
మాదే కాదు దేవుని దయ, వాన పడేటట్టు చూసుకో. క్యారే రే ఏదిరా ఆక్షనా? కైకురే.
వాళ్ళు అలసాడలేనా వాళ్ళతో.
హలో, ఏం వచ్చినావు మార్కెట్లోకి? ఏరా వచ్చినావు మార్కెట్లోకి? ఏం కూరగాయలు చేస్తారా? మా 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 సీఎం కూడా అంటాడు పొటాటో పొటాటో అని. ఏమన్నాడు రా? ఉల్లిగడ్డకు పొటాటో అంటాడు. అట్లేమన్నా నువ్వు కూడా?
నమస్కారం. కొద్దిసేపు హాయిగా ఉంటారు, రోజుసేపు. పిల్లలు ఏడుస్తారా? రోజు హాయిగా ఉన్నాడు రోజుసేపు. రే కైకూర పుకారు రే లే.
मैं आके मतलब खुशी खुशी है जब।
నమస్కారం. ఇక్కడ పెట్టు. ఏ వచ్చినావు లోపలికి? ఏం కొందామని వచ్చినావు?
కూరగాయలు.
ఇదేందిరా, దాన్ని ఏమంటారా? కీరా. తెలుగులో చెప్పు.
దోసకాయలు.
బా పర్వాలేదురా. రే రే ఏదిరా అరుచుకుంటాలే? కైగారు ఇంత గలాట రే. ఎవరి వంకాయలు? ఎవరివి? కాసారే గుచ్చిసే. రాయదుర్గ వంకాయ అంటే ఫేమస్.
బాపనపల్లె సార్ ఫేమస్ ఇప్పుడు ముల్లంకాయ. ఈ బాపనపల్లె.
రే రే దొంగనా కొడకల్లారు, ఇంతవరకు ఏమరుస్తున్నారా? ఏరా అరుసు ఏమన్నారు? దానిగా వ్యాపారం అవుతుంటే చెప్పులే, నేను కూడా అరుసా. చుప్ చుప్. ఏంట్రా అరుస్తున్నారు? ఏటికి అరుస్తున్నారు? ఏటికి అరుస్తారు? ఏమి అరిసినది ఇప్పుడు? మిరపకాయలు మిరపకాయలు అనే క్యారే కైకా ఆవాజ్ కర్రే.
ఊరికే అట్లా టైం పాస్ చేస్తుంటారు.
ఏపా చేయరు కొడుకురేపా పోరా నువ్వు మాతో ఎందుకు రారా నాయన. నమస్కారం.
చిన్నగా చిన్నగా చిన్నగా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
क्या रे, क्या मोल ले रहा रे?
అదే.
क्या हाँ
तरकारी लेने के भैया, तरकारी लेने के।
क्या రేడున్నావు? అది మంది ఇది మంది. యాదిరే క్యారెట్ ఇంతలా ఉంది? ఏం ఏరుకుంటాను? తీసేస్తానవా?